నమస్తే, CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకుంటున్న అంశం ఏంటంటే, ఫోన్ ట్యాపింగ్ కేసుకు బలైపోతున్న అబ్బా కొడుకులు. అంటే తెలంగాణ రాష్ట్రంలో మన 2023 సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవటం జరిగింది. కొత్తగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అధికారంలోకి రావటం జరిగింది. ఈ ఎలక్షన్కు ముందు 2014లో సంయుక్త రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయినప్పుడు తెలంగాణకి మొట్టమొదటిగా ఉద్యమకారుడైనటువంటి కేసీఆర్ మొదటి ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతర కాలంలో ఉద్యమకారుడు ఉద్యమ ద్వారా తెలంగాణ విడిపోవటానికి కారకుడైనటువంటి కేసీఆర్ని అక్కడ ప్రజలు గౌరవించి ఎంతో అభిమానించి ప్రేమించి రెండవసారి కూడా 2019 ఎలక్షన్లో కూడా తిరిగి గెలిపించడం జరిగింది. అంటే 2018 డిసెంబర్లో జరిగిన మళ్ళీ సార్వత్రిక ఎన్నికల్లో తిరిగి గెలిపించడం జరిగింది. ఈ గెలిపించినప్పుడు కేసీఆర్ గారు ఒక కుటుంబంలోని అందరికీ పదవులు ఎంచుకొని కుటుంబ పాలనగా తెచ్చి తెలంగాణ ఏదో మా సొంతమైనట్టు భావించి ఒక రాజరిక పరిపాలనగా బిహేవియర్ చేస్తూ ప్రజలను ఎవరిని కలవకుండా, ఎమ్మెల్యేలకి మంత్రులకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించసాగాడు. అదేవిధంగా ఇది నా రాచరిక పరిపాలన, ఇక్కడ దీంట్లో ఎవరికి హక్కు లేదు అనే విధంగా ఉన్నటువంటి తన ప్రవర్తనతో తర్వాత 2018 నుంచి జరిగినటువంటి పరిపాలనలో ప్రజలు అనేక విధాలుగా ఇబ్బందులు పాలవటం జరిగింది. అదేవిధంగా తిరిగి మళ్ళీ 2023 సంవత్సరంలో జరగబోయే ఎన్నికలలో తిరిగి నేనే గెలవాలి అని అనే ఆలోచనతో కొన్ని దుశ్చర్యలకు పాల్పడడం జరిగింది. అంటే రెండోసారి ముఖ్యమంత్రి ఎప్పుడైతే అయ్యాడో అప్పటి నుంచి ప్రతిపక్షాలని అణగదొక్కటం, ప్రతిపక్షంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరినీ పార్టీలో చేర్చుకోవటం, ప్రతిపక్షాలని అసలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ మీద కేసులు పెట్టి అనేక రకాలుగా వాళ్ళని హింసించడం జరిగింది. ఈ హింసను ఎదుర్కొనలేక ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా అధికార పార్టీలో చేరడం జరిగింది. తదనంతర కాలంలో కేసీఆర్ కుమార్తె అయినటువంటి కవిత ఢిల్లీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం జరిగింది. అంటే మా నాన్న అన్నైనా చేసేది నేను కూడా ఏదైనా చేస్తాననే ఉద్దేశంతో ఆమె ఢిల్లీలో ఒక కొత్త రకమైన విధానాన్ని కనిపెట్టి అక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బేవరేజ్ కంపెనీలందరినీ అక్కడికి తీసుకెళ్ళి ఒక కూటమిగా చేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలోని పెద్దలను మభ్యపెట్టి ఎక్కువ కమిషన్ వచ్చే విధంగా ఒక విధానాన్ని అంటే పాలసీని, ఈ లిక్కర్ పాలసీని ప్రవేశపెట్టించి అక్కడ స్కామ్లో ఏమో పాల్గొనడం జరిగింది. ఆ లిక్కర్ స్కామ్ని ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంటు కవిత మీద మోపారో దాన్ని ఎదుర్కోవటం కోసం కేసీఆర్ గారిని అనేక దుశ్చర్యలకు పాల్పడ్డాడు. అదే ఫోన్ ట్యాపింగ్ విధానం. అంటే అంతకుముందు నుంచి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది జరుగుతుంది. అప్పటి నుంచి విశృంఖలంగా ఫోన్ ట్యాపింగానికి పాల్పడడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి ప్రణీత్ రావు, ప్రభాకర్ రావుని ఇంకా అరెస్ట్ చేయలేదు. ప్రణీత్ రావు ఇంకా అనేక మంది ఆఫీసర్లు, ప్రణీత్ రావు అనే అతను అప్రూవర్గా మారి కేసులో ఉన్నటువంటి అనేక విషయాలను వెల్లడించడం జరిగింది. అంటే కేసీఆర్ ఆదేశంతోనే నేను ఫోన్ ట్యాపింగ్ పాల్పడినానని చెప్పడం జరిగింది. సుమారుగా 1200 ఫోన్ నెంబర్లు, 12 మంది వ్యక్తులు ఫోన్ నెంబర్లని ట్యాప్ చేయడం జరిగింది. అంటే ప్రతిపక్ష నాయకులు, మాట విననటువంటి అధికారుల ఫోన్లని, అదేవిధంగా సొంత పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల యొక్క ఫోన్లని, వాళ్ళ అల్లుడైనటువంటి హరీష్ రావు ఫోన్ని, అదేవిధంగా అనేక అనేక మంది ఎమ్మెల్యేల మధ్య గొడవలు ఉన్నా కూడా వాళ్ళ ఫోన్ నెంబర్లని, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫోన్ నెంబర్లని, కొంతమంది ఎమ్మెల్యేల యొక్క ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్ నెంబర్లను కూడా ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పెద్దలు, తర్వాత బీజేపీ చేసే విధానాలలో కూడా బీజేపీని బ్లాక్మెయిల్ చేయడానికి వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ట్యాపింగ్ చేసి వాళ్ళని ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి దాని ద్వారా కవిత మీద ఉన్న కేసుల్ని తగ్గించుకోవటం, తీసేయించుకోవటం చేయాలనే ఒక విధానానికి ఆశపడి ఈ ఫోన్ ట్యాపింగ్ విధానంలో చాలా దూరం పోవడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ విధానాన్ని అవకాశంగా తీసుకునే అనేక మంది అధికారులు వాళ్ళకు అవసరమైన మేరకు వాళ్ళకు అవసరమైన విధానంలో వాళ్ళు కూడా అనేక నెంబర్లను ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. అంటే కొంతమంది అవినీతి అధికారులు వాళ్ళు ఎలా అవినీతికి పాల్పడుతున్నారో తెలిసి దాన్ని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవటం, అదేవిధంగా అనేక మంది అమ్మాయిలు, సినీ హీరోయిన్ని కూడా ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. సినీ హీరోయిన్లు ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళు ఏదైనా రహస్యంగా మాట్లాడుకునే విషయాలను విని అవి వాళ్ళకి చెప్పి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వీళ్ళ అవసరాలకు వాళ్ళని వాడుకోవటం కూడా జరిగింది. ఈ హీరోయిన్లు ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ ప్రమేయం కూడా ఉన్నట్టు తెలుస్తున్నది. అంటే సమంత అనే హీరోయిన్, సమంతకి చైతన్యకి మధ్య విభేదాలు వచ్చి విడిపోవటానికి కారణం కూడా ఈ కేటీఆర్ చేపించిన ఫోన్ ట్యాపింగ్ విధానమే. ఈ ఫోన్ ట్యాపింగ్ వల్లనే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చి వాళ్ళు విడాకులు తీసుకునేదాకా వచ్చిందని కూడా ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఈ విధమైన దుర్మార్గ చర్యలకు పాల్గొన్నందుకు ఇప్పుడు దానికి ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ విధానం వల్ల అనేక మంది ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేయటమే కాకుండా అనేక మంది హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేసి వీళ్ళకి కావాల్సిన అవసరాలను వీళ్ళు తీర్చుకుని డబ్బు రూపంలో కానీ ఇంకేదైనా రూపంలో కానీ ఈ విధంగా ఒక విశృంఖల విధానాన్ని తెలంగాణలో ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ నెంబర్లో ఉన్నటువంటి అందరూ ఫోన్ ట్యాపింగ్ చేసి, ఇంకా పెద్ద విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి ఇంట్లోనే ఒక డివైస్ పెట్టి అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, ఇంట్లో వాళ్ళు మామూలుగా కూడా కూర్చొని ఏం మాట్లాడుకుంటున్నారు అనేది కూడా వినే విధంగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ విధానంలో వాళ్ళు చేయడం జరిగింది. కాబట్టి ఇది ఒక విధంగా ఎంత దూరం పోతుందో తెలియదు. ఇప్పటికి కొంతవరకే చెప్పాడు ప్రణీత్ రావు, నాకు కేసీఆర్కి ఉన్నటువంటి అనుబంధం దృష్ట్యా నేను ఇంతకంటే ఎక్కువగా చెప్పలేను అని కొంతవరకే సమాచారాన్ని ఇచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. కాబట్టి దీని మీద ముందు ముందు ఏం జరుగుతుందో మనం ఊహించలేము. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దీనిలో అరెస్టు కేసీఆర్ కేటీఆర్ని అరెస్టు చేయకుండా ఉన్నారని కూడా మనం అనుకోవచ్చు. ఇంకా పార్లమెంట్ ఎలక్షన్లు కూడా అయిపోయినవి, ఇంకా రాబో రోజుల్లో ఎటువంటి ఎలక్షన్లు లేవు. కాబట్టి ఒక 2-3 నెలల్లోనే కేసీఆర్ని కేటీఆర్ని ఇద్దరిని కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టు చేయవచ్చని మనం అంచనా వేస్తున్నాము. కాబట్టి అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కోవటమే కాకుండా వాళ్ళ అహంకారాన్ని తలకెక్కించుకొని ఎలా అంటే అలా ప్రవర్తించి, ఇది మా అడ్డా, తెలంగాణ అనేది టీఆర్ఎస్ అడ్డా, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చి మేము అసలు భారతదేశంలోనే మా ప్రభావం ఏంటో చూపిస్తామను ఎన్నో కోతలు కోసి తదనంతర పరిణామాలలో ఎలక్షన్ తర్వాత చల్లబడిపోవడం మనం చూసినాము. అదేవిధంగా ఈ బీఆర్ఎస్ పార్టీ ఇక మీదట రేపు పార్లమెంట్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఎవరు నాయకులు కూడా ఉండరు. వాళ్ళందరూ కూడా అటు కాంగ్రెస్లోనికో బీజేపీలకు వలసపోవటం ద్వారా ఇంకా బీఆర్ఎస్ ఖేల్ ఖతమవుతుంది తెలంగాణలో అని చెప్పుకోవచ్చు. కాబట్టి రాబో రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు ఎటు దారితీస్తాయో మనం ఊహించడమే కష్టంగా ఉంది. కొన్ని ఆశ్చర్యకరమైన పరిణామాలు కూడా జరగవచ్చు. తెలుగుదేశం పార్టీ కూడా పూర్వవైభవాన్ని తెలంగాణలో సంతరించుకునేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులలో దాదాపు 95% తెలుగుదేశం పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి పోయిన వాళ్ళే. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే నశించి కృషించిపోయిందో అందులో ఉన్నటువంటి నాయకులు వాళ్ళు తిరిగి మరలా వాళ్ళ మాతృ సంస్థకి పోయే అవకాశం ఉంది. ఎందువలంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు కూడా క్రింది స్థాయిలో క్యాడర్ అలాగేనే ఉంది. కాబట్టి లీడర్లు లేనప్పటికీ కార్యకర్తల బలము, క్యాడర్ బలము అలాగానే ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టింది తెలంగాణలో. తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినటువంటి సంస్కరణ వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందింది తెలంగాణ ప్రజలే. కాబట్టి తెలుగుదేశం పార్టీని వాళ్ళు ఎప్పటికీ కూడా మర్చిపోలేకుండా ఉన్నారు. కొన్ని ప్రాంతంలో బలంగా ఉంది. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించడం ద్వారా మొన్న తెలుగుదేశం పార్టీ పరోక్షంగా కాంగ్రెస్కు సహకరించడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి ఎంతో దోహదపడిందని కూడా పరిశీలకులు, విశ్లేషకులు చెప్తున్నారు. కాబట్టి కేసీఆర్ అనే అతను తెలుగుదేశం పార్టీని చంపేయాలని శతవిధాలుగా ప్రయత్నించి లాస్ట్కి అతనే చచ్చిపోయే దశకి, బీఆర్ఎస్నే చంపే దశకి చేరుకున్నాడు. కాబట్టి రాబో రోజుల్లో కెసిఆర్ కేటీఆర్ ఇద్దరూ కూడా ఊసలు లెక్క పెట్టక తప్పదు అని చెప్పుకోవచ్చు. నమస్కారం, ధన్యవాదాలు.